శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం భ్రాజత్కుండలకంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకితవక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్సుఖం భావయే. పాథస్సంయుతమేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం స్వభావః బపుః పాపీయసాం దుఃఖకృతు. శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయసంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందు ప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో వయమస్యాం. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విషయములపై గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చేసే దివ్యోపదేశాలు. మానవుడు ఈ లోకం నుంచి లోకాంతరానికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులలో దాంట్లో కూడా పాపులు వాళ్ళు ఏ లోకానికి పెడతారు ఏమిటి, వాళ్ళ స్థితిగతులు ఏమిటి అనే విషయాలపైన ఇక్కడ వాళ్ళను ఉద్దేశించి పుత్రులు పౌత్రులు మొదలైన వాళ్ళు చేయవలసినటువంటి ఔర్ధ్వదైహిక క్రియలు, దానివలన వారికి వచ్చేటటువంటి పారలౌకిక సుఖదుఖాదులు అన్నీ కూడాను, పరలోకంలో వారికి ఎటువంటి సుఖం లభిస్తుంది అనే విషయాలు, ఇలాంటివి ఎన్నో విషయాలు చెబుతున్నారు. దాంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే మానవలోకం చాలా గొప్పది అన్నారు. దాంట్లో మానవ జన్మ చాలా విశిష్టమైనది అన్నారు. ఈ లోకంలోనే జ్ఞానాన్ని పొందినట్లయితే బ్రహ్మజ్ఞాన సంపన్నుడైన వాడు మోక్షాన్ని పొందుతాడు. అసలు వాడు ఏ లోకానికి వెళ్ళక్కర్లేదు కూడాను. పుణ్యపురుషుడైతే పుణ్యలోకాలకు పెడతాడు, పాపం చేసిన వాడైతే పాపలోకానికి పెడతాడు అని Chandukyopanishad చెబుతూ రమణీచరణ రమణీయాయ యోనిమాపద్యేర్ను బ్రాహ్మణ యోనిం వా క్షత్రియోనిం వా వైశ్యయోనిం వా కపూయచరణ కపూయాయ యోనిమాపద్యేర్ను స్వయోనిం వా శూకరయోనిం వా చండాలయోనిం వా అని అందండి. అంటే పుణ్యపురుషులు ఉత్తమలోకాలకు పెడతారని, పాపులేమో నీచ జన్మను పొందుతారు అనుంది. అసలు జ్ఞానమే పొందినట్లయితే బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి ఇది ఉత్తమ లోకం, చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటి లోకం.
దీన్ని మనం సార్థకం చేసుకోమని పరమాత్మ గరుడు ద్వారా మనకు ఉపదేశం చేస్తున్నారు. ధర్మజ్ఞాన ప్రసూనస్య స్వర్గమోక్షఫలస్య చ తాపత్రయాది సంతప్త ఛాయా మోక్షతరో ఛాయా మోక్షతరో రాశ్రయేతు అన్నారు. ఏమోయ్ గరుడా, నీకు విషయం చెబుతున్నాను. ధర్మజ్ఞాన ప్రసూనస్య, రెండు ముఖ్యాతి ముఖ్యమైనటువంటివి ధర్మము జ్ఞానము. అన్నింటికీ మూలం ధర్మం. అది సకామం కాకుండా నిష్కామమైనట్టయితే జ్ఞానానికి దారితీస్తుంది. ఒకవేళ ఏదైనా సకామంగా అనుష్ఠించినా అనుష్ఠించవచ్చు. దానికి వచ్చే ఫలమేమిటో తెలిసిన ఈ ధర్మం అనే పుష్పంలోంచి, ఇది ఎలాంటిదంటే మోక్ష తరువు. ధర్మం అనేటటువంటి పుష్పం నుండి స్వర్గం అనేటటువంటి ఫలం లభిస్తుంది. జ్ఞానం అనేటటువంటి పుష్పంలోంచి మోక్ష ఫలం లభిస్తుంది. లోకంలో ఎండకి బాగా అలసిపోయి ఎండలో తిరిగినటువంటి వాడు నీడ కోసమని చూస్తూ ఉంటాడు. ఎక్కడన్నా చెట్టు దొరుకుతుందేమో నీడను కూర్చుందామని. మనకి తాపత్రయాది సంతప్త, మానవుడు ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆధిభౌతికములైనటువంటి తాపత్రయాలతో ఉడికిపోతున్నాడు. అటువంటి వాడికి మోక్ష చెట్టు ఉంది. ఆ చెట్టు యొక్క నీడ, ఆ నీడని కాసేపు కూర్చుంటే బాగుంటుంది. వాడికి ఆ తాపత్రయాదులన్నీ కూడాను పోతాయన్నమాట. తస్మాత్ జ్ఞానేన ఆత్మతత్వం విజ్ఞేయం శ్రీ గురోర్ముఖాత్తు సుఖేన ముచ్యతే జంతు ఘోర సంసార బంధనాతు. ఏమోయ్ గరుడా, మానవుడైన వాడు ఈ లోకంలోనే జ్ఞానం చేత ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి అన్నారు. అది మరొక రకంగా కాదోయోయ్, నేనేదో గ్రంథాలు చదువుతాను, లేకపోతే నేను టీవీలో వింటాను, యూట్యూబ్లో తెలుసుకుంటాను, అలా ఏం కుదరదు. శ్రీ గురుర్ముఖాతో, గురుముఖంలోంచి గురు సన్నిధానంలో సేవ చేసి తెలుసుకో. సుఖేన ముచ్యతే జంతు ఘోర సంసార బంధనాత్. ఈ భయంకరమైనటువంటి సంసార బంధనం నుంచి మానవుడు ముక్తి చెందుతాడయ్యా. తత్వజ్ఞస్య అంతిమం కృత్యం శృణు వక్ష్యామి తేధునా ఏన మోక్షమవాప్నోతి బ్రహ్మ నిర్వాణ సంజ్ఞితం. ఏమోయ్ గరుడా, తత్వజ్ఞానానికి ప్రధానమైనటువంటి విషయాలు నేను చెబుతున్నాను. ఆ సాధనాలు ఏ సాధనాలు అనుష్ఠించినట్టయితే మోక్షం సులభంగా లభిస్తుందో.
అటువంటి విషయాలు చెబుతున్నాను వినవయ్యా. గీతాచార్యుడు కూడా చెప్పారు. వారు చెప్పారని వీరు చెప్పకూడదనే లేదు, వీరు చెప్పారని వారు చెప్పారని అర్థం కాదు. ఎవరి గ్రంథంలో వాళ్ళు చెప్పుకెళ్తూ ఉంటూ ఉంటారు. అన్ని గ్రంథాల్లో ఉన్న విషయాలు మనం గ్రహించాల్సిందే కానీ అనవసరంగా ప్రశ్నలు వేయకూడదు. అంతకాలే పురుషే ఆగతే గతసాధ్వసః. ఎంతో పుణ్యం చేశాడు, దేహం పరిత్యాగ సమయం వచ్చింది. ఆ సమయంలో పరమాత్మ దర్శనమిచ్చారు. అప్పుడు కంగారు పడక ఛింజాద సంగశస్త్రేణ స్పృహాన్ దేహే అను యాచతం అంటారు. అసంగశస్త్రేణ దృఢేన బద్ధ్వా అన్నాడండి. తతఃపరం తత్పరిమార్గితవ్యం అనంటూ గీతలో కూడా ఓ మాట ఉంది. ఈ సంసార వృక్షాన్ని ఛేదించటంలో వృక్షం అంటే ఓ వృక్షు ఛేదనే ధాతువు కంటే ఏర్పడింది కాబట్టి ఎప్పటికైనా అది ఛేదింపబడేదే కానీ శాశ్వతంగా ఉండేది కాదు. దానికి అశ్వత్థ వృక్షం అని కూడా పేరెట్టారు. భగవద్గీతలో పెట్టారు, కఠోపనిషత్తులో పెట్టారు. అశ్వత్థం అంటే ఏమిటి? శ్వహ తిష్టతీతి శ్వత్థం తానభవతీతి అశ్వత్థం. రేపు ఉండొచ్చు అంటే ఎల్లుండి ఉండదనే కదా దానికి అర్థం. నమ్మకం లేదు, ఉండొచ్చు, నేనేం కాదనలేదు, ఉండొద్దని నేనేం చెప్పట్లేదు, విషయం చెప్పాను నీకు నేను. కాబట్టి దాన్ని ఎలా నరకాలి అంటే అసంగం అనే కత్తితో నరికేసి అన్నాడు దాన్ని. అలాగా ఈ దేహముందు స్పృహ, నేను, నా వాళ్ళు, నేనంత గొప్పవాణ్ణి అనే స్పృహ ఉందే, ఆశ, కామన, కోరిక, అహంకారం, ఇవి వాట్లను అన్నింటినీ కూడాను నువ్వు ఛేదించి పారే. దాంతోపాటు అహంకార మమకారాలు, అసలు అహం ఉంటే కానీ అజ్ఞానానికి అనే అజ్ఞానం అనేటటువంటి ఒక గింజ అన్నాడు ఒక ఆయన వేదాంతంలో చోట. ఇప్పుడు మనకు చూడు, శనగ గింజ, వేరుశనక్కాయ గింజ ఇలాంటివి ఉంటాయి చూసారా. వాట్లని నీళ్ళల్లో భూమిలో పాతి పెడతారు శనగ గింజ. దాంట్లోంచి అటుపక్క ఇటుపక్క రెండు డిప్పలు ఉంటాయి, దానికి పగలగొడితే పప్పులు. ఆ మధ్యలోంచి ఒక మొక్క మొలుచుకొస్తుంది. ఆ రెండు ఏమిటి తెలుసా అండి? ఆ సంసారానికి అజ్ఞానానికి రెండు కూడాను రెండు డిప్పలు ఏమిటో తెలుసా? ఒకటి అహంకారం డిప్ప, రెండు మమకారం డిప్ప.
ఓహో, దాంట్లోంచి మొక్క వస్తుందన్నమాట. మరి అంతే కదా, ఎవరికి అహంకారం మమకారాలు ఉంటాయో అలాంటి వాళ్ళకి ఇంకా పెరుగుతూ ఉంటుంది వ్యవహారం. అంతకాలే చ మామేమ స్మరన్ ముక్త్వా కళేబరం స యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. భగవద్గీతలో గీతాచార్యుడు అర్జున, దేహావసాన సమయంలో ఎవరైతే నన్ను స్మరిస్తారో, స్మరిస్తూ దేహాన్ని పరిత్యజిస్తారో, స యః ప్రయాతి మసమద్భావం, వాళ్ళు తప్పకుండా నా భావాన్ని పొందుతారయ్యా, నన్నే పొందుతారయ్యా, ఇంకా సందేహం ఏమిటి అని ఈ రకంగా పరమాత్మ ఆ సమయంలో పరమాత్మ దర్శనమైనప్పుడు భయం లేకుండా నువ్వు తప్పకుండా దేహేంద్రియ సంఘాతమందు ఆత్మాభిమానాన్ని పరిత్యజించి పరమాత్మ స్వరూప సాక్షాత్కారాన్ని పొంది ఆయన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందు అని ఈ రకమైన భావాలన్నీ కూడా చెప్పారు. గరుడ, మరొక్క విషయం, గృహాత్ ప్రవ్రజితో ధీర పుణ్యతీర్థజలాప్లుత శుచో దేశే వివిక్తాసీనో విధివతు కల్పితాసనే. ఏమోయ్ గరుడా, నువ్వు విరక్తుడవై వైరాగ్య సంపదతో ఉండు. నువ్వు తెలియలా బంధం అనుకున్నట్లయితే గృహాన్ని కూడా విడిచిపెట్టేసేయి. బంధం లేదు అనుకుంటే గృహంలో ఉండొచ్చు. ఉన్నంత మాత్రం చేత గృహం బంధం అని అనుకోవడానికి అవకాశం లేదు. గృహం అందరికీ బంధం అనుకోవడానికి లేదు. గృహంలో లేని వాళ్ళకు కూడా గృహం బంధం కావచ్చు ఒకప్పుడు. వాళ్ళ మనస్సును బట్టి ఉంటుంది అదంతా కూడా అన్నమాట. గృహాత్ ప్రవ్రజితో ధీర, సన్యసించి వెళ్ళి బయటికి వెళ్ళిపో. గృహాద్వా వనాద్వా ప్రవ్రజేత్, జాబాలోపనిషత్తు. ఎలాగైనా సరే ఎం ప్రవ్రజంతమనుపేతమపేత కృత్యం ద్వైపాయనో విరహ కాతరాజుహవ పుత్రేతి తన్మయతయా తర్వోభినేదుస్తం సర్వభూత హృదయం మునిమానతోస్మి అని భాగవతంలో శుకులు వారికి నమస్కారాలు పెడుతూ ఈ శ్లోకం చెబుతూ ఉంటాం మనం. ఆయన తండ్రి వ్యాస మహర్షి అయినా సరే ఆయన్ని అలాగా అనాయాసంగా అలా విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాడు ఆయన. ఆయనకి పితాపుత్ర సంబంధం ఏం లేదన్నమాట. గృహాత్ ప్రవ్రజతో ధీర, అలాంటి వాడిని ధీరుడు అని వ్యాఖ్యానం చేసింది కఠోపనిషత్తు కూడా ఈ మాట మాట్లాడిందండి. విష్ణుమూర్తి కూడా ఈ మాట మాట్లాడారు. అలాంటి వాడు ధీరుడోయ్ పుణ్యతీర్థ జలాప్లుత, పుణ్యతీర్థాలున్నాయ్యా, గంగాది సర్వతీర్థాల్లో స్నానం చేయి వెళ్ళు. శుచూదేశే వివిక్త ఆసీన, ఏకాంత స్థలంలో నువ్వు ఏకాంతంగా ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోకుండా మొబైల్ తీసి ఎడంగా పారాయి.
ఎవరితోనూ సంబంధం లేదు. అటువంటి చోట విధివత్ కల్పితాసనే ఆసనం కల్పించుకో. ఎలాగండి? గీతాచార్యుడు చెప్పాడు గీతలో, శుచూదేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మన నాత్యుచ్ఛ్రితం నాతినీచం శైలాజనకుశోత్తరం అన్నారండి ఆయన. శుచౌ దేశే ఏమిటి ఆ పవిత్రమైన దేశం ఏమిటో చెప్పు అని అడిగాడు. గంగాది పుణ్యతీర్థాల ప్రాంతం అయ్యా, పరమ పవిత్రమైనటువంటి స్థానాలయ్యా అవి. హిమాలయాల పర్వతాలు ఉన్నాయి, ఏకాంతంగా ఉండే చోట్లయ్యా. స్థిరమాసనమాత్మన, స్థిరమైనటువంటి ఆసనాన్ని వేసుకో. ఒడుదుడుకుగా ఉండమోక, ఏదైనా ఒక సీటు, దానిపైన ఒక మళ్ళీ ఇంకో ఒక పీట, అది చివరికి అటు ఇటు ఊడటం, డాముని కింద పడిపోవటం, ఇదిగో ఇటువంటి పనులు చేయమోకే. మరి ఏమిటని అడిగాడు. స్థిరమాసనమాత్మన, స్థిరమైనటువంటి ఆసనాన్ని ఏర్పాటు చేసుకో అనంటూ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. అసలు మనోనిరోధం అవసరమయ్యా. ఇదంతా దేనికోసం చెబుతున్నాను? మనోనిరోధం కోసం చెబుతున్నా. అది చాలా అవసరం స్మా. కఠోపనిషత్తు చెప్పింది ఈ విషయంలో, కశ్చిద్ధీర ప్రత్యగాత్మానమైక్షతు ఆవృత చక్షురమృతత్వం ఇచ్చన్. మోక్షాభిలాషి అయినటువంటి వాడండి వాడు. వాడు చాలా గొప్పవాడు, ధీరుడు వాడు. ధీరుడంటే అమాంతంగా వెళ్ళి ఎవరినో పొడి చేయడం కాదు. ఏ ఇంద్రియముల వలన ఏ ప్రమాదాలు రావటానికి సిద్ధంగా ఉంటున్నాయో వాట్లన్నింటినీ అరికట్టినటువంటి వాడు అని అర్థం. అలాంటి వాడు ధీరుడంటే. వాడు ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని పొందదలుచుకున్నాడండి వాడు. వాడికి ఈ జగత్తుతో సంబంధం లేదు. ఇంద్రియాలతో లభించేటటువంటి రూపరసగంధాదులతో వాడు ఏమాత్రము సంబంధించడు. ఆవృత్త చక్షు అన్నారు అందుకోసం అనేవాణ్ణి. చక్షురిచ్చుపలక్షణం సర్వేంద్రియాణం ఉపలక్షణం అంటే సమస్త ఇంద్రియములను ఆయా విషయముల నుండి లాగేసుకుంటాడు. ఆ విషయములపై వేట్ల మీదకి ఈ ఇంద్రియాలని పంపించడు. పంపించడు అంటే ఆ వాటి వలన ఏదైనా ఒకవేళ ఒక విషయం ఒక ఇంద్రియం వల్ల సంబంధించినప్పుడు కానీ దాంతో సంగించడు. దాంతో అదే నేను, నేనే అది, అది లేనిదే నేను ఉండలేను అనేటటువంటి అలాంటి తాదాత్మ్య బుద్ధి కానీ అలాంటి మమత్వం కానీ అవన్నీ లేకుండా ఉంటాడు అన్నమాట. ఉంటుంది ఈ ప్రపంచకం.
చూస్తూ ఉండు, ఏం చేస్తుంది అది? నేను చేయదయ్యా. ఆవృత చక్షురమృతత్వం ఇచ్చన్ అన్నారండి కఠోపనిషత్తు. జితశ్వాస, నాయనా నువ్వు శ్వాసని జయించు అంటే ప్రాణాయామాదులు అన్నమాట దానికి అర్థం. అంటే యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగాలు పతంజలి మహర్షి యోగశాస్త్రం రచించారయ్యా, తెలీలా? అలాంటి ప్రాణాయామాదులతో నువ్వు మనస్సుని ఇంద్రియాలన్నింటినీ కూడాను అరికట్టుకో. విశుద్ధమైనటువంటి మనస్సు, దాంతో ప్రణవాన్ని, పరమాత్మ స్వరూపం, పరమాత్మకి ప్రతీకమైనటువంటి పరమాత్మ ఆ ప్రణవాన్ని నిరంతరం ఉచ్చరిస్తూ ఉంటూ ఉండు. బుద్ధి అనేటటువంటి ఈ విషయంలో నీకు సారథి, బుద్ధింతో సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అని కఠోపనిషత్తు. తెలీలా? శబ్దాది విషయాల నుండి నువ్వు బయటకు వచ్చేసి వాటిని నువ్వు పట్టించుకోమాక, వాటి పట్ల నీకు ఆసక్తిని వదులుకో. తెలీలా? మనం ఏం చేయవలసి ఉంటుందంటే కర్మవాసన వాసితమైనటువంటి మనస్సు, వాడు కర్మలు చేసినప్పటి నుంచి ఈ వాడి మనస్సు ఇంకా సంస్కారాలతో బిగిసిపోతుంది. అంటే కొంతమంది ఆ కర్మలు చేస్తే దాంట్లోంచి వాడు బయటపడతాడు అని కొంతమంది అంటున్నారు. అది నిజమే, కానీ ఎటువంటి కర్మ నుండి నువ్వు బయటపడతావు అంటే నిష్కామ కర్మ నుండి అలాంటిది అనుష్ఠించినట్టయితే అది దాని నుండి నువ్వు బయటపడే అవకాశాలు ఉన్నాయి. శుభార్థే బ్రహ్మజ్ఞాన లాభార్థం ధియా బుద్ధ్యాధారయతు. అదిట బ్రహ్మజ్ఞాన లాభం కోసమనండి, బ్రహ్మ సాక్షాత్కారం కోసమని. బ్రహ్మజ్ఞానం కలిగితే కానీ మోక్షం రాదు. అందువలన ఏకాగ్రచిత్తం అనమాట. దృశ్యతే త్వగ్రీయా బుద్ధ్యా సూక్ష్మయా సూక్ష్మదర్శిభి అని కఠోపనిషత్తు. అందువలన ఏకాగ్రచిత్తత్వం నీకు అవసరమోయ్. శబ్దాది రూప విషయ ప్రావణ్యం అంటే అడుగడుగునా కూడా ఇంద్రియాలు శబ్దాదుల పట్ల ఆసక్తిని చూపిస్తూ వాట్ల మీదకి దూకుతూ ఉంటూ ఉంటాయి. కానీ అరికట్టు తెలియలా. అలాంటి పరిస్థితి నువ్వు సంపాదించుకోవటం అవసరమయ్యా. అహం బ్రహ్మాస్మీతి నిశ్చయ సిద్ధ్యర్థం నువ్వు బ్రహ్మైవ సన్ బ్రహ్మాప్యేతి అని చెప్పిందండి మనకి స్వాధ్యాయ బ్రాహ్మణం. వస్తుతః నువ్వు బ్రహ్మేరా, కానీ బ్రహ్మ కాదు అని అనుకుంటూ వ్యవహరిస్తున్నావు ఇంతకాలంగా. ఆ విషయాన్ని బోధించడమే, అంతకంటే వేరే మనం చేసేది ఏం లేదు అక్కడ. ఇదేం క్రియలు కావు, ఈ సృక్కులు అక్కడ పెట్టడం కాదు, అక్కడి నుంచి ఎక్కడ పెట్టడం కాదు, దర్భలు మార్చడం కాదు, ఈ దర్భలు ఇక్కడ పెట్టడం కాదు, అదేం లేదు ఇక్కడ. చూశావు. అలాంటి ఓంకారోచ్చారణ చేస్తూ నువ్వు బ్రహ్మను స్మరించుకుంటూ నువ్వు అంతకాలంలో నన్నే పొందుతావు అలా శరీరాన్ని విడిచిపెట్టినట్టయితే. అందువలన దానికి సాధనమైనటువంటిది జ్ఞాన వైరాగ్యాలయ. గరుడ జ్ఞాన వైరాగ్యాలు లేకుండా ఇదంతా సాధ్యమవుతుందనుకోవడం చాలా పొరపాటయ్యా. అందువలన లోకంలో నేను జ్ఞానిని అని అనుకుంటూ కొంతమంది ప్రకటన చేస్తూ ఉంటూ ఉంటారు. ప్రపంచంలో జ్ఞాని జ్ఞాని అని ఎవరితోనూ చెప్పుకోడయ్యా అంటే ఒక విషయం గుర్తొస్తుంది. జనక మహారాజు గారు చాలా గొప్పవాడు. ఆయన వేదాంత విజ్ఞానాన్ని పొందదలుచుకుని సభ పెట్టాడు. అనేక మంది వేదాంతవేత్తలందరినీ పిలిచాడు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, మహాత్ముల్ని. ఆయన కొన్ని గోవుల్ని పణంగా పెట్టి ఎవరు బ్రహ్మవేత్తలో వాళ్ళు ఆ గోవుల్ని వాళ్ళు తొలికి వెళ్ళొచ్చు, వారి దగ్గర నేను వేదాంత విచారం చేస్తాను అని ప్రకటన చేశాడు. అందరూ బ్రహ్మవేత్తలే దాంట్లో ఒక్కళ్ళు లేవలేదండి. నేను బ్రహ్మవేత్తనని ఒక్కడు చెప్పలా. ఇప్పుడైతేనా నాకు ఆ గోవులు కావాలి, నేనే బ్రహ్మవేత్తని, ఇంకెవడూ లేడు ఇక్కడ ప్రపంచంలో అని పెద్ద గోల తెలుసుగా మీకు ఇప్పుడు సంగతి. అట్లాగే బ్రహ్మవేత్త అయిన వాడు ఎప్పుడూ కూడాను బయటకు చెప్పుకోడు కదా. అందువలన అలా బయటకు ఎవరైతే చెప్పుకుంటారో వాళ్ళు దాంభికులు. ఎప్పుడు కూడాను గురుశాస్త్ర మర్యాదానుసారంగా ఉండాలి నీ జ్ఞాన వైరాగ్యాలు. నేను ఇంగ్లీషు పుస్తకాలు చదివాను, హిందీ పుస్తకాలు చదివాను, తెలుగు అనువాదాలు విన్నాను, టీవీలో చూశాను, ఆయన ఎవరో చెప్తే విన్నాను, ఎక్కడో అదిగో ఇలాంటి కబుర్లు నాకు చెప్పమాకే. సుధియ తాం గతిం పరమాత్మ సాక్షాత్కారాత్మికాం గతిం యాంతి మహాత్ములు. అలాంటి వాడు అనమాట. ఎలాంటి పరిస్థితుల్లో అలాంటి స్థితి వస్తుందో చెప్పమంటే చెబుతాను వినమన్నారు ఆయన. చెప్పమనేది ఏమిటి ప్రభు, తమరు చెబుతూ ఉండటం నేను వింటూ ఉండటం అన్నాడు గరుడు. అప్పుడు మాట్లాడుతూ అన్నారు ఆయన, నిర్మాణమోహాజిత సంగ దోష అధ్యాత్మనిత్య వినివృత్త కామా ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖ సంజ్ఞై గచ్చంత్య మూఢా పదమం వ్యయంతతు. భగవద్గీతలో కూడా ఉంది శ్లోకం. నిర్మాణ మోహాహ అన్నాడయ్యా. మానము మోహము ఇవి పోవాలి మనిషికి. మానం అంటే ఏమిటో తెలుసునా? అహంకారం. నేను నాతో పెట్టుకుంటావా? అరే అమ్మో ఎంత గర్వమో మనిషికి. మోహము ప్రతిదాని యందు వ్యామోహమేనయ్యా, ఏది ఉంటే అదెల్లా నాకు కావాలంటాడు వాడు. నిర్మాణ మోహ జితసంగ దోషాహ, సాంగత్య దోషం, దుష్ట సాంగత్యం లేకుండా ఉండాలి ఎప్పుడు కూడాను. అధ్యాత్మనిత్య వినివృత్త కామాహ, అధ్యాత్మనిత్యత్వం అండి. ఆహా, నిరంతరం పరమాత్మ స్వరూప సాక్షాత్కారం బోధించేటటువంటి శాస్త్రం అదే అధ్యాత్మ విద్య అంటే వేదాంత శాస్త్రం అన్నమాట. దాని యందే ఆసక్తి, దాన్నే నిరంతరం సేవిస్తూ ఉంటూ ఉంటాడు. అలాగా విముక్త సుఖదుఖ సముజ వినివృత్త కామాహ, కామక్రోధాదులన్నిటి కూడాను విడిచిపెట్టేశాడు. అరిషడ్వర్గాలు వాట్ల నుండి బయటపడ్డాడు. ద్వంద్వాలు, సుఖదుఖాలు అలాంటివి మొదలైనటువంటి శీతోష్ణాదులు, సుఖదుఖాదులు ఇలాంటివన్నీ కూడాను అవి కూడా వాడికి ఏం లేవు. గచ్చంచ మూఢా పదము వ్యయంతతు, వాళ్ళు అటువంటి వాళ్ళంటే వాళ్ళు అమూఢా అన్నారు వాళ్ళని, అంటే జ్ఞానులు అన్నమాట. మౌఢ్యం లేదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులను మనం చూస్తున్నాం, వారు మౌఢ్యంతోనే వ్యవహరిస్తూ ఉంటూ ఉంటారు. అలాంటి వారు వైకుంఠం పరమాత్మ స్వరూప సాక్షాత్కారాన్ని పొంది పరమాత్మ దగ్గర ఉంటారండి వాళ్ళు. గరుడ, నీకు ఒక్క విషయం చెబుతా. జ్ఞానహృదయ సత్యజలే రాగద్వేషమలాపహే యస్నాతి మానసే తీర్థే స వై మోక్షమవాప్నుయాతో. ఏమయ్యా, జ్ఞానం అనేటటువంటి మడుగు, నేను ఎక్కడికో పెడుతున్నాను, ఎక్కడికి పెడుతున్నావురా అని అడిగా. ఎక్కడికేమిటి, నేను చాలా గొప్ప తీర్థాలు ఉన్నాయి, దానికోసం నేను టికెట్లు కొనుక్కున్నాను, బయలుదేరుతున్నాను, మా ఆవిడ నేను ప్రయాణం చేస్తున్నాను ఏదో చెప్పాడు నాతో వాడు. కానీ జ్ఞానం అనేటటువంటి మడుగు ఇక్కడే ఉంది, ఎక్కడో లేదు. జ్ఞానం అనే మడుగులో స్నానం చేస్తాను నేను. ఆ మడుగులో ఏం నీళ్లున్నాయ్యా? సత్యజలం, సత్యమే నీరు. రాగద్వేష మలాపహే, ఆ నీళ్లు కనుక ఆ నీళ్లతో స్నానం చేస్తే, మామూలు నీళ్ళలో స్నానం చేస్తే ఒంటి మీద మట్టిపోతుంది, కానీ లోపల ఉన్న రాగద్వేషం మట్టిపోదే. ఎన్నిసార్లు నీళ్లు పోసుకుని 10 బకెట్లు పోసుకున్నాడు, 6 సబ్బు బిళ్ళలు రుద్దాడు. ఎరా ఏమిటిరా అని అడిగాడు. అంటే దేహానికి సంబంధించినటువంటి మాలిన్యం పోగొట్టుకున్నాడు, కానీ దేహంలో లోపల మానసికమైనటువంటి మనస్సుకు సంబంధించినటువంటి రాగద్వేషాదులు ఉన్నాయే, ఆ మాలిన్యాన్ని పోగొట్టుకోవటం ఈ బాహ్య స్నానం చేత సాధ్యం కాదు కదా. ఆంతరమైనటువంటి స్నానం కావాలి. అది జ్ఞానం అనేటటువంటి నీళ్లల్లో ఆ మడుగు అగాధం, అగాధమ తలస్పరిశే, అగాధంగా ఉండే దానికి మడుగు అని పేరు. దాంట్లో స్నానం చేస్తున్నాడండి. సత్యజ్ఞానం, సత్యమనే నీళ్లు, దానివలన ఆ నీళ్లల్లో స్నానం చేయడం చేత రాగద్వేషాలనే మాలిన్యాలు పోయినాయి. యస్నయా అస్నాతి మానసే తీర్థ, ఇది మానస తీర్థం అంటారయ్యా. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎక్కడ వెళ్ళినా చికాకులే. సవయ మోక్షం వాప్నుయాతు అథ అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతీ చైవ సప్తేదా మోక్షదాయక. ఏమోయ్ గరుడా, మోక్ష పట్టణాలు ఉన్నాయ్యా కొన్ని. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక. చూశావా? జ్ఞాన వైరాగ్య సహితం శ్రుత్వా మోక్షము వాప్నుయాతు. అక్కడ ఉన్నావని గొప్ప కాదు నీకు, అక్కడ ఎక్కడ ఉన్నా నీ జ్ఞాన వైరాగ్యాలతో నువ్వు ఉండాలి. కానీ దానికి ఒక ప్రదేశమనేం లేదు, ఎక్కడన్నా ఉండొచ్చు నువ్వు. అక్కడికి వెళ్ళి మళ్ళీ వ్యాపారాలు మొదలెట్టి దరిద్ర పనులు చేస్తే ప్రయోజనం లేదోయోయ్.
నేనేదో పెద్ద మోక్ష పట్టణాల్లో ఉంటున్నాను కదా, ఇదో అహంకారమా మళ్ళీ? చూశావు, మోక్షం గచ్చంతి సత్వస్థా ధార్మిక స్వర్గతిం నరాః పాపినో దుర్గతిం యాంతి సంచరంతి వృథా ఖగాదయ. ఏమోయ్, మోక్షాన్ని పొందుతారు సత్వస్థులు. సత్వం అంటే జ్ఞానం. సత్వాత్ సంజాయతే జ్ఞానం అన్నారండి వేదాంతంలో. ఎవరి జ్ఞానం ఉంటుందో, ఎవరు జీవన్ముక్తి, ఎవరైతే జీవబ్రహ్మైక్య విజ్ఞానాన్ని పొంది ఉంటారో అలాంటి వాళ్ళు మోక్షాన్ని పొందుతారు నాయన. ధార్మికులున్నారు, ధర్మతత్వం, ధర్మాలను అనుష్ఠిస్తూ ఉంటారు, వాళ్ళు స్వర్గలోకంలో ఉంటారు నాయన. మరి పాపులు ఎక్కడ ఉంటారు అని చెప్పండి ప్రభు. వాళ్ళ దుర్గతి యాంతి నరకంలో ఉంటారయ్యా. మరి పశుపక్షాదులు వేస్టుగా తిరుగుతూ ఉంటూ ఉంటాయ్యా. ఈ రకంగా అనేక విజ్ఞానాన్ని, విశిష్టమైనటువంటి విజ్ఞానాన్ని అంతటినీ కూడాను పరమాత్మ స్వయంగా గరుత్మంతుడు వారికి చెప్పినటువంటి విశేషాలన్నిటి కూడా మనం వింటున్నాం. అయితే ఇంకా అనేక రకములైనటువంటి ప్రశ్నలు, సమాధానాలు వాటిలన్నింటినీ కూడాను ఈ గరుడ పురాణం మనకు బోధిస్తోందండి. ఇది సామాన్యమైనటువంటి విజ్ఞానం కాదు. ఈ గరుడ పురాణం మొట్టమొదట్లో శ్రీ మహావిష్ణువు చెప్పారటయ్యా. అది గరుత్మంతుల వారికి విన్నారు. ఆయన నుండి భృగు మహర్షి దగ్గరికి వచ్చింది. ఆయన వశిష్ఠ మహర్షికి చెప్పేట, ఆయన వామదేవుడికి చెప్పేట, ఆయన పరాశర మహర్షికి చెప్పేట, ఆయన దగ్గర నుంచి వ్యాస మహర్షికి వచ్చిందిట. ఆయన సూత మహర్షి చెప్పారు, శౌనకాదులందరూ వింటున్నారు. ఇదంతా కూడా నైమిషారణ్యంలో జరుగుతోందన్నమాట. యైదం శృణుయాన్ మర్త్యః యోవాపి అభిదధాతి చ ఇహాముత్ర చ లోకే స సర్వత్ర సుఖమాప్నుయాతు. ఏమోయ్ గరుడా, ఎవరైతే ఈ గరుడ పురాణాన్ని వింటారో, ఎవరైతే చెబుతారో అలాంటి వాడు ఈ లోకంలో పరలోకంలోనూ సర్వత్రా సుఖముగా ఆనందంగా భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటూ ఉంటాడయ్యా. అలాంటి దివ్య విజ్ఞాన రాశి మామూలుది కాదు నాయన అని పరమాత్మ సాక్షాత్తు శ్రీ మహావిష్ణు ముఖంలోంచి వచ్చినటువంటి విషయం కానీ మామూలుది కాదు కదా. అలాంటి దివ్య విజ్ఞానాన్ని అంతటినీ కూడాను గరుత్మంతుల వారు వింటున్నారు. తద్వారా మనం కూడా తెలుసుకుంటున్నాం. మనం వింటున్నాం, వినిపిస్తున్నాం. ఈ రెండు అవసరమైనటువంటి విషయాలు. ఇంకా అనేక విషయాలు మాట్లాడతారు, రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. ఇంతటితో స్వస్తి.